ఆగా చూడమ్మా లలిత, నేను ఈ ఆనంద్ గారితో కొంచెం ఘాటుగా మాట్లాడాలి. నువ్వు ఇక్కడే ఉండి మీ అమ్మ వస్తుందేమో చూస్తుండు, మళ్ళీ కాలు కడిగేస్తుంది. ఏమిట్రా ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేదు?
ఉద్యోగం చేయడం ఇష్టం లేక.
ఉద్యోగం చేయడం నీకిష్టం లేకపోతే నా కూతుర్ని నీకివ్వడం నాకిష్టం లేదు. వస్తుందా?
రావట్లేదు నాన్నా.
మేనల్లుడు కదా అని చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణ్ణి చేయడం నా తప్పురా.
ఏంటి పెద్ద మాట్లాడితే పెంచాను పెద్ద చేశానంటావు? నువ్వేమన్నా పళ్ళు తోమావా, చీమిడి తీసావా, సబ్రుద్దావా, బట్టలు తొడిగావా? అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసింది.
నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వచ్చావు అనమాట. అయితే ఖచ్చితంగా చెప్తున్నాను విను, నీ అమ్మ రావట్లేదు కదా?
రావట్లేదు నాన్నా.
ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ లలిత నీకు ఇచ్చి పెళ్లి చేయను.
అంతా నీ ఇష్టమేనా? తప్పుకో. లలిత నేను ప్రేమించుకున్నాం.
ఆగా, ఏంటి ప్రేమించుకున్నారా? నీ మొహానికి ప్రేమ కూడానా? కృష్ణుడు వేషం వేస్తూ మూతిగా మీసాలేంట్రా?
ఏ కృష్ణుడు మీసాలుండవా?
ఉండవు.
ఉండవని నువ్వు చూసొచ్చావేంటి?
నేను చాలా సినిమాలో చూశాను, కృష్ణుడు మీసాలు ఉండవు.
కృష్ణుడు మీసాలు ఉండకపోతే 16,000 మంది butter milk sales girls love చేసేవాళ్ళ?
వాళ్ళు లవ్ చేశారో లేదో నువ్వు చూసావా?
చాలా సినిమాల్లో మేము చూసామండి.
మనం అసలు విషయం వదిలేసి వేరే విషయమే పోట్లాడుకుంటున్నామేమో.
ఏమో ఏమిటి? అవును, ఒకసారి కిందకు చూడు.
కడిగేసింది, మళ్ళీ కడిగేసింది. ఓసి నీ పాతివ్రత్యం తగలడా, ఎన్నిసార్లు కడుగుతావే? అక్కడోసారి కడిగావు, ఇక్కడోసారి కడిగావు, ఆ మూలోసారి కడిగావు, ఈ మూలోసారి కడిగావు. ఇలా కడుగుతూ పోతూ ఉంటే నా కాళ్ళు పుల్లడిపోయి చస్తానే.
అయ్యయ్యో, అవే మాటలండి. అప్పుడే పోతారా? ఇంకా 10,000 పాదపూజలు మిగిలిపోయాయి. అవన్నీ ఎవరికి చేయని చెప్పండి.
నీ ఎవ్వ కొట్టానంటే మొహం కొత్తిమీర చట్నీ అయిపోద్ది. నీ పూజలు మిగిలిపోతాయనే బాధ కానీ నేను పోతానని బాధ లేదనమాట.
బావా, నాన్న కోపం సంగతి నీకు తెలుసు కదా. నువ్వు ఉద్యోగంలో చేరకపోతే మన పెళ్లి చేయడు.
ఎందుకు చేయడం నేను చూస్తానుగా.
2 రోజులకోసారి ఊళ్ళు మారుస్తుంటే నా వల్ల కాదు. అబ్బబ్బబ్బబ్బా, ఒళ్ళంతా హోనం అయిపోయింది. చేతి ఓపిక లేదని చెప్తుంటే శృంగారం ఒకటి.
ఇదేమిటి కింద పడిపోయింది? నీ ఉంగరమా?
ఉంగరమా? కిట్టు, కిట్టు, కిట్టయ్యా,
ఓపిక లేదన్నావుగా.
నా మెడ మీద చేసి వివరంగా అయిపోయాను.
అదే నాకు మండుద్ది. ఈ టైంలో ఎవడది? చూసేస్తానుండు.
త్వరగా వచ్చి.
ఎవరండి?
నాకు తెలుసండి మీరు ఇక్కడ ఉంటారని. అంటే కొత్త ఊళ్ళో నేను ఒంటరిగా ఏమైపోయినా పర్లేదన్నమాట. ఆ లక్క పెడతతో మీకు సరసాలు కావాలన్నమాట. పెదో బ్రతుకు, ఇంతకంటే నాకు సావచ్చినా బాగుండదు.
రుక్కు.
కిట్టు, ఎవరితో మాట్లాడుతున్నావు?
స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏదో మర్డర్ కేసట. Start immediately, urgent, serious. ఈ చల్లో ఎలా వెళ్తానో ఏంటో. నువ్వు వెళ్ళి ఆ మంకే క్యాపట్రా.
అలాగే.
అబ్బా,
ఆగండి, అలా పెరట్లోకి వెళ్ళి బావి దగ్గర స్నానం చేసిరండి.
స్నానమా? ఈ చల్లోనా? నా వల్ల కాదు,
ఎంగిలి పళ్ళం కడకుండా ఇంట్లో పెట్టడం నా వల్ల కాదు.
అదే నాకు మండుద్ది.
స్నానం చేసిరండి, అదే చల్లబడుతుంది.
ఏం చేస్తాం, కర్మ కర్మ. అబ్బా, అమ్మా, వచ్చే జన్మంటూ ఉంటే రెండు పెళ్ళిళ్ళు చచ్చినా చేసుకోకూడదు, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇద్దరు పెళ్ళాలు రానికపోతే మూడో దానిటికైనా వెళ్ళొచ్చు.